స్టేజ్ ముందున్న మీ అందరూ నలభై తొమ్మిది యాభై వార్డుల ఆత్మీయ సభకు నన్ను పిలిచిన కపిర శ్రీనివాస్కి అందరికీ నా నమస్కారం. ఈరోజు మొదటి మీటింగ్ అనుకోండి నాకు తెలుగుదేశంలో. ఈరోజు మీ అందరూ మీ అందరూ హుషారు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నాది ఇట్లే ముందుకు పోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. మనకి త్వరలోనే ఎలక్షన్లు ముందున్నాయి. మీ అందరూ అదృష్టం నారాయణ గారు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం. పోయినసారే ఆయన చేసిన అభివృద్ధి పనులకి మీరందరూ పోయినసారే రిజల్ట్ ఇచ్చి ఉండాలా, ఎందుకు ఆ పొరపాటు చేశారో నాకైతే తెలీదు. నేను ఏ పార్టీలో ఉన్నా అది చెప్పగలుగుతున్నా. ముందు ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే ఈరోజు నెల్లూరు సిటీలో అభివృద్ధిగా చూస్తే ఎంతో గొప్ప పనులు చేయించున్నాడు. ఈరోజు నేను మన అజీజ్ ఇంటికి పోయి ఉన్నాం. ఆ రోడ్లు చూసి రోడ్డు ముందుకు ఆయన ఇంటి ముందు అంటే మొదటిసారి నేను పోవడం ఈరోజు ఆ రోడ్డు ముందు వచ్చి ఈ రోడ్లన్నీ ఎప్పుడేశారు, చాలా బాగుండాయి ఈ రోడ్లు అన్న. నా పక్కనున్న రూప్ కుమారు ఇవన్నీ నారాయణ సార్ వేయించాడు అనా అని ఆయన నా పక్కనే ఉన్నాడు, అడగండి మీరు, నేను అబద్ధం చెబుతుంటే అదే మాట చెప్పాడు. సో ఆ రోడ్లు ఇంతకుముందు నేను చూసిన హరనాథపురం రోడ్లు ఇప్పుడు చూస్తే ఎప్పుడో నాలుగు ఐదేళ్ల నాడే వేయించుండారు. ఇటువంటి రోడ్లు అంటే ఎంత అభివృద్ధి చేస్తున్నారో చేయించుండారో, ఎక్కడి నుంచి ఆ డబ్బు తీసుకొచ్చి నెల్లూరుకి పెట్టడం అంటే కూడా చిన్న పని కాదు. ఈరోజు ఫండ్స్ అనే డబ్బు అనేది చాలా కష్టంగా ఉంది ఎక్కడికైనా. ఎందుకంటే అభివృద్ధికి డబ్బు తీసుకొచ్చి పెట్టాలంటే గవర్నమెంట్లో ఈరోజు చాలా కష్టంగా ఉంది. ఎక్కడ కూడా బ్యాంకు లోన్లు తేవాలన్నా కష్టంగా ఉంది, రకరకాల సమస్యలు. అయినా కానీ ఆ రోజు అవి చేయించాడంటే మీరందరూ కూడా ఈరోజు నారాయణ గారిని గెలిపించి ఇప్పుడే శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు ఒక లక్ష ఓట్ల మెజారిటీతో మీరందరూ నారాయణ గారిని గెలిపియాలా.
అట్టే నన్ను కూడా ఎంపీగా మీ అందరూ ఆశీస్సులు ఉండాలా నాకు కూడా. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన దానికి నాకు సంతోషంగా ఉంది. అందరికీ కోరుకునేది ఒక్కటే, మనందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రులు చేయాలా, అది మన ఫైనల్ గోల్. సో మీ అందరికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసేది, నారాయణ గారిని మీరు గెలిపిస్తే అదే అక్కడి దాకా తీసిపోద్ది. నన్ను కూడా మీరందరూ గుర్తుంచుకొని ఎంపీగా కూడా గెలిపించండి. నమస్కారం.
నటన చేశారు. ఆయన సీఎం అవ్వగానే కళ్ళు నెత్తికెక్కి ఇలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి వాళ్ళని అగౌరవంగా చూడటం మొదలుపెట్టాడు. అందుకే వారు బయటకు వచ్చారు. ఒకటే చెప్పారు, నాకు నేనేం ఆశించడం లేదు, ప్రజలకు సేవ చేయాలా, ప్రజలకు సేవ చేయాలి, అందుకే వస్తున్నాను, అయితే నాకు గౌరవం ఉండాలా అని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, వారు వెంటనే మీలాంటి వ్యక్తులు మీలాంటి వ్యక్తులు అజాత శత్రువులు మా పార్టీ కావాలి, ప్రజలకు సేవ చేయాలి, మీరు రండి అని ఆహ్వానించారు. జనరల్గా ఎవరన్నా పార్టీలో చేరాలంటే హైదరాబాద్ సారింట్లో కానీ మంగళగిరి ఆఫీసుకి కానీ రమ్మంటారు, అక్కడ చేర్చుకుంటారు. కానీ వారికి ఏం చెప్పారంటే, నేను మీ నెల్లూరుకే వస్తాను, మీ నెల్లూరులోనే మీకు అక్కడ కండువ కప్పుతానన్నారు. అలాంటి గౌరవం ఈరోజు మన పార్టీ అధినేత వారికి ఇచ్చారు. వారికి ఇచ్చారంటే వారి వ్యక్తిత్వం. నిజంగా నేను కూడా చాలా హ్యాపీ. ఎందుకు హ్యాపీ అంటే ఈ యొక్క పార్లమెంటుకి ఒక మంచి వ్యక్తి ఈరోజు కంటెస్ట్ చేస్తున్నారు. మీకు ఒక విషయం చెప్తున్నాను, డెవలప్ చేసుకోవాలా, మన నెల్లూరు డెవలప్ చేసుకోవాలన్నా, నెల్లూరు జిల్లా డెవలప్ చేసుకోవాలన్నా అటు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండింటి సహాయం కావాలి. రెండింటి సహాయం ఉన్నప్పుడే బాగా డెవలప్ చేసుకోగలం. కొన్ని ప్రాజెక్టులకి కేంద్ర ప్రభుత్వం కొంత షేర్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత. రాష్ట్ర ప్రభుత్వం అరవై పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం నలభై పర్సెంట్ కొన్ని ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది. నేను అందరినీ ఒకటే చెప్పేది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో చేసిన డెవలప్మెంట్ మీ అందరికీ తెలుసు. తెలుసా తెలీదా? నన్ను ఎవరు అవి చేయమని అడగలా. నన్నెవ్వరు నెల్లూరులో అండర్ గ్రౌండ్ సీవరేజ్ చేయమని ఎవరు అడగలా. ఎవరిని అడిగారా చెప్పండి?
సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ తెమ్మని ఎవరు అడగలా, నేనే చేశా. నలభై మూడు వేల ఇళ్ళు పేదలకు కట్టమని ఎవరు అడగలా, నాకే నేనే కట్టా. అన్నా క్యాంటీన్స్ పెట్టమని ఎవరు అడగలా. నెల్లూరు లాంటి టౌన్లో ఏసీ బస్ షెల్టర్ ఎవరు అడగలా. అదేవిధంగా బారాషహీద్ దర్గా, నేను వచ్చినప్పుడు నాలుగు లక్షల మంది వచ్చేవాడు బారాషహీద్ దర్గాకి. అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు కానీ, అక్కడ చేసిన రోడ్లు కానీ, అక్కడ టాయిలెట్స్ కానీ, అక్కడ ఇచ్చిన సదుపాయాలతో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు. ఇరవై లక్షలు. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ వాళ్ళకి నెక్లెస్ రోడ్ నుంచి ట్యాంక్ బండ్ దగ్గర మనకెందుకు ఉండకూడదని నెక్లెస్ రోడ్ డెవలప్ చేశా. మీకు అందరికీ తెలుసు, కోనేరు రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర ఉన్న ఘాట్, చిన్న ఘాట్ ఉంటే దాన్ని యాభై అడుగులతో ఘాటు పెంచితే నైంటీ పర్సెంట్ వర్క్ అయింది, మిగతా వదిలేశారు. అదేవిధంగా మన యొక్క ఇక్కడ మన మైపాడు గేట్ దగ్గర ఘాట్, ఇవన్నీ ఎవరు అడగలా, నన్ను ఎవరు అడగలా, నాకై నేనే చేశా. ఎందుకు చేశానంటే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక చిన్న